Hi, hello, welcome to our channel EnlightenAmulya. చాలామంది maths చెప్పమని అడుగుతున్నారు. టైం లేదు కాబట్టి నేనైతే ఆడియో రికార్డ్ చేస్తున్నాను. జస్ట్ వింటూ నేర్చుకోండి, ఓకేనా? అయితే చాలా సింపుల్ కాన్సెప్ట్ divisibility rules చెప్తాను, ఓకేనా? చాలా అంటే చాలా easy and most important topic. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా ఇది వినండి, పిల్లలకి నేర్పియండి, ఓకేనా? First divisibility rule of 2. 2తో divisible కావాలంటే ఆ నెంబర్ అనేది ఈవెన్ అయి ఉండాలి. అంటే యూనిట్స్ ప్లేస్లో 0, 2, 4, 6, 8 ఉంటే ఆ నెంబర్ 2 చేత డివిజిబుల్ అవుతుంది. ఈ 2 చేత డివిజిబుల్ అయ్యే నెంబర్స్నే మనం ఈవెన్ నెంబర్స్ అంటాం. అంటే ఇక్కడ ఈవెన్ నెంబర్స్ అంటే సింపుల్గా ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే వాటిని పేర్స్గా డివైడ్ చేయరావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఉంటే ఒక నెంబర్ని రెండు భాగాలుగా సమాన భాగాలుగా చేయగలిగితే ఈవెన్ నెంబర్, చేయరాకపోతే ఆడ్ నెంబర్. ఇప్పుడు 3 అనే నెంబర్ ఉంటే 1 1 డివైడ్ చేయొచ్చు, ఇంకొకటి 1 ఎక్స్ట్రా రిమైనింగ్ కదా, అట్లా రిమైనింగ్ ఉండొద్దు. ఈక్వల్గా డివైడ్ చేస్తే ఈవెన్, లేదంటే odd number. So all even numbers are divisible by 2. Next divisibility rule 3లో ఏంటంటే మనకు ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా అది 3 చేత డివిజిబుల్ అవుతుందా లేదా అని చెక్ చేయాలంటే ముందు అందులో ఉన్నటువంటి డిజిట్స్ ఉంటాయి కదా, ఆ డిజిట్స్ని అన్నింటినీ యాడ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? మొత్తం ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర 225 అనే నెంబర్ ఉంది. 2 + 2 + 5 ఎంత? 9. 9 అనేది 3 టేబుల్లో వస్తుంది కదా, 3 చేత డివిజిబుల్ అవుతుంది. సో 225 కూడా 2 చేత డివిజిబుల్ అవుతుంది. మనకి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈ ఎగ్జామ్లో ఎలా ఇస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 డిజిట్ నెంబర్ ఇస్తారనుకోండి, 543-2 అని నెంబర్ ఇచ్చి ఈ టోటల్ నెంబర్ 3 చేత డివిజిబుల్ కావాలంటే అక్కడ ఏ నెంబర్ పెట్టాలి అని అడుగుతారు. ఇప్పుడు 5 4 3 అంటే ఎంత? 5 + 4 9, 9 + 3 12, 12 + 2 14. ఇప్పుడు 3 చేత డివిజిబుల్ కావాలంటే అక్కడ ఏముండాలి? 1 ఉన్నా 3 చేత డివిజిబుల్ అవుతుంది, లేదు 4 ఉన్నా డివిజిబుల్ అవుతుంది, అవునా? ఇంకా 7 ఉన్నా డివిజిబుల్ అవుతుంది. ఇందులో లీస్ట్ నెంబర్ అంటే 1 పెట్టాలి, హైయెస్ట్ నెంబర్ అంటే 7 పెట్టాలి. ఎన్ని పాసిబుల్ డిజిట్ని ఇన్సర్ట్ చేయొచ్చు అంటే 3 పెట్టాలి. సో కాన్సెప్ట్ అనేది ఇలా ఉంటుంది. మరి 4 చేత డివిజిబుల్ కావాలంటే లాస్ట్ 2 డిజిట్స్ ఉంటాయా, యూనిట్స్ ప్లేస్ ఇంకా టెన్స్ ప్లేస్, ఆ రెండు డిజిట్స్లో నెంబర్ 4 చేత డివిజిబుల్ అయితే అది ఎంత పెద్ద నెంబర్ అయినా 4 చేత డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్ ఆఫ్ 5లో యూనిట్స్ ప్లేస్లో ఐదర్ 0 are 5 ఏదో ఒక నెంబర్ ఉండాలి. ఏ నెంబర్ ఉన్నా 0 ఉన్నా 5 ఉన్నా 5 చేత డివిజిబుల్ అవుతుంది.
Next divisibility rule of 6. 6తో divisible కావాలంటే ఏం చేయాలి? ఆ నెంబర్ అనేది ఖచ్చితంగా 2 చేత డివిజిబుల్ కావాలి, ఇంకా 3 చేత డివిజిబుల్ కావాలి. 2తో డివిజిబుల్ కావాలంటే ఏం చెప్పుకున్నాం? యూనిట్స్ ప్లేస్లో 0, 2, 4, 6, 8 ఏదో ఒక నెంబర్ ఉండాలి. 3 చేత కావాలంటే అందులో ఉన్నటువంటి డిజిట్ సమ్ ఉంటుందా, అన్ని డిజిట్స్ని యాడ్ చేస్తే 3 చేత డివిజిబుల్ అయితే మొత్తం నెంబర్ డివిజిబుల్ అవుతుంది. అంటే 2 చేత 3 చేత రెండింటితోని డివైడ్ అయితే that is divisible by 6. Next 7తోని కొంచెం క్రిటికల్గా ఉంటుంది, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, ఓకేనా. 8తోని డివిజిబుల్ కావాలంటే 8 ఎలా వస్తుంది? 2 క్యూబ్ అంటే 8. 4 ఎలా వస్తుంది? 2 స్క్వేర్ అంటే 4. అంటే ఇప్పుడు చూడండి, 2తో డివిజిబుల్ కావాలంటే లాస్ట్ ఒకటే డిజిట్ 2తో డివిజిబుల్ కావాలి. అదే 4 చేత డివిజిబుల్ కావాలంటే లాస్ట్ 2 డిజిట్స్ 4తోని డివిజిబుల్ కావాలి. ఇప్పుడు 8తో డివిజిబుల్ కావాలంటే లాస్ట్ 3 డిజిట్స్ కనుక 4 8తోని డివిజిబుల్ అయితే అది ఎంత పెద్ద నెంబర్ అయినా మొత్తం 8 చేత డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ 9తో డివిజిబుల్ కావాలంటే ఏం చేయాలి? ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా అందులోని బట్టి డిజిట్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని సమ్ చేస్తే ఆ వచ్చినటువంటి సమ్ 9 చేత డివిజిబుల్ అయితే కనుక ఆ నెంబర్ మొత్తం 9 చేత డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్ ఆఫ్ 10లో యూనిట్స్ ప్లేస్ ఖచ్చితంగా 0నే ఉండాలి. ఇంకా డివిజిబిలిటీ రూల్ ఆఫ్ 11, ఇందులో ఎట్లా అంటే ఇప్పుడు ఈవెన్ ప్లేసెస్ ఆడ్ ప్లేసెస్ అని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 3 డిజిట్ నెంబర్ ఉందనుకుందాం, 1 2 3. ఇక్కడ 1 3ని ఏమంటారంటే ఆడ్ ప్లేసెస్ అంటారు, 2ని ఏమంటారు ఈవెన్ ప్లేసెస్. అంటే 1 2 3 రాసుకుంటూ వెళ్తే 1 3 5 అవి ఆడ్ ప్లేసెస్, 2 4 6 అనేవి ఈవెన్ ప్లేసెస్. ఇప్పుడు sum of even places is equal to sum of odd places ఉన్న 11 చేత డివిజిబుల్ అవుతుంది. లేదు అంటే ఇప్పుడు ఈవెన్ ప్లేస్లో ఉన్నాయని సమ్ చేసి ఆడ్ ప్లేస్లో ఉన్నాయని సమ్ చేసి వాటి డిఫరెన్స్ వేసినాం అనుకో, వాటి డిఫరెన్స్ మల్టిపుల్స్ ఆఫ్ 11 ఉన్న మొత్తం నెంబర్ 11 చేత డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్ ఆఫ్ 12లో 4 చేత ఇంకా 3 చేత ఈ రెండు నెంబర్స్తో డివిజిబుల్ అయితే ఆ టోటల్ నెంబర్ మొత్తం 12 చేత డివిజిబుల్ అవుతుంది. సో ఇవైతే మినిమం divisibility rules 12 వరకైనా అందరికీ వచ్చి ఉండాలి, ఓకేనా. Thank you for watching. If you like this audio recording, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.